మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ సుధీర్ శర్మ గారు మనతో ఉన్నారు. సో ఆగస్టు మాసంలో మీనరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారు మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఆగస్టు నెల విశేషంగా శ్రావణ మాసం మీనరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఏలినాటి శనిలో ఉన్నారు, దీని తాలూకు ఇంపాక్ట్ ఈ శ్రావణ మాసం ఎలా ఉండబోతుంది? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
ముఖ్యంగా ద్వాదశ రాశుల ఫలితాలు మనం చెప్పుకుంటూ ఉన్నాం నాన్న. ఈ ద్వాదశ రాశుల ఫలితాలు రాశి ప్రకారం ప్రతి ఒక్కరి జాతకం ఇలానే ఉంటుంది అని చెప్పడం అనేటువంటిది ఎక్కడా కూడా జ్యోతిష్ శాస్త్రంలో లేదు. ఒక రాశిలో కొన్ని కోట్ల మంది పుడుతూ ఉంటారు, అందరి జాతకం ఒకేలాగా ఉండాలని గ్యారంటీ ఎక్కడా లేదు. అలాగే మనం పుట్టినప్పుడు ఇప్పుడు ఏవైతే అనుకూలంగా ఉండేటువంటి గ్రహాలు ఉన్నాయో, ప్రతికూలంగా ఉండేటువంటి గ్రహాలు ఉన్నాయో, మనం పుట్టినప్పుడు లగ్నం నుంచి రాశి నుంచి ఏ గ్రహాలు ఎక్కడ సంచారం జరిగిందో అది తెలుసుకుంటే రాశి ద్వారా గోచారం చెబుతున్నాం కదా, ఇది జరుగుతుందని చెప్పడానికి గ్యారంటీ తెలుస్తుంది. ముఖ్యంగా నాన్న మీనరాశి వారి అంటే ప్రతి రాశికి కొన్ని కొన్ని లక్షణాలు ఉంటాయి. ఇక్కడ మనం జ్యోతిష్ శాస్త్రం చెప్పుకునేటువంటి విధానంలో రాశి ఫలాలు, మాస ఫలాలు, దిన ఫలాలు, సంవత్సర ఫలితాలు ఇవన్నీ కూడా ఎక్కువగా మనం ప్రామాణికంగా తీసుకుంటూ ఉంటాం. ఉగాది రోజున అత్యధికమైనటువంటి ఒక పాత్ర, ప్రధాన పాత్ర పోషించేటువంటిది కూడా మన పంచాంగ ఇది. ఈ పంచాంగంలో రాయబడేటువంటి పరిస్థితుల రీత్యా కూడాను ఎట్లా తీసుకుంటారు అంటే ఆ సంవత్సరంలో ఉండేటువంటి గ్రహస్థితుల ప్రభావం అనేది ఒకటి, అలాగే ప్రతి నక్షత్రానికి ప్రతి రాశికి కొన్ని కొన్ని లక్షణాలు ఉంటాయి. ఆ లక్షణాలను కూడా వాళ్ళు దృష్టిలో పెట్టుకొని ఆ సంవత్సర ఫలితం అనేటువంటిది వాళ్ళకి రాస్తూ ఉంటారు. ఇప్పుడు మీకు ఎరుపు రంగు చొక్కా బాగుంటుంది అనుకుందాం, ఓకే, ఇంకొకటికి అదే రంగు బాగుండాలని గ్యారంటీ లేదుగా, అవునా? అంటే మీ శరీర ధర్మం ఇక్కడేంటి, రాశి ధర్మం ఏదైతే ఉంటుందో దాన్ని ప్రధానంగా తీసుకుంటే మీనరాశి వాళ్ళకు వచ్చేసరికి వీళ్ళు బయట ప్రపంచంలో ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉంటారు, కుటుంబంలో కూడా ఉన్నతమైనటువంటి విలువలతో కలిగి ఉంటారు. అంటే మానవతా ధర్మం ఏదైతే ఉందో వాటిని చక్కగా పరిపాలించేటువంటి పరిస్థితుల్లో ఉంటారు. ఏది మంచి ఏది చెడు, చెడు అనుకున్నది దూరం పెడుతూ మంచి అనుకున్నది దగ్గర చేసుకుంటూ నలుగురికి మేలు చేసేటువంటి మంచి లక్షణాలు కలిగినటువంటి వాళ్ళు మీనరాశి వాళ్ళుగా చెప్పుకోవచ్చు. సున్నితమైనటువంటి మనస్తత్వం వీళ్ళది, అతి సున్నితంగా ఉంటుంది. అలా అని చెప్పి ఓ చిన్న మాటకి అలిగి పక్కకి వెళ్ళిపోతారని కాదు, దాంట్లో వాళ్ళు చెయ్యని పనికి మాత్రం మాట తినరు. కొంతమంది దాసోహం చేస్తూ వాళ్ళు ఏమన్నా సరే పడుతూ లేస్తూ ఇది చేస్తూ ఉంటారు కదా, అలా ఉండదు వీళ్ళది. వీళ్ళకి చెప్పిన పని కరెక్ట్గా, ఎలా అంటే మన ఒక ఇంచి మాత్రం కూడా తగ్గకుండా మన ఆలోచనకి, చెప్పిన వాడి ఆలోచనకి, వాళ్ళ ఆలోచన వేరు తీసి పక్కన పెడదాం, చెప్పిన వాళ్ళ ఆలోచన కూడా ఇంచి మాత్రం కూడా తగ్గకుండా పనిని పరిపూర్ణంగా పూర్తి చేయగలిగినటువంటి ఒక స్థోమత, స్థితప్రజ్ఞత కలిగినటువంటి వాళ్ళు మీనరాశి వాళ్ళుగా చెప్పుకోవచ్చు. ఈ మీనరాశి వారికి ఈ ఆగస్టు నెల, ముఖ్యంగా శ్రావణ మాసం, వీళ్ళు చాలామంది బాధపడుతూ భయపడుతున్నారు. ఏళ్ళనాటి శనిలో ఉన్నాం, అందులో మా రాశిలోనే ఉన్నాడు, ద్వాదశంలో రాహు ఉన్నాడు, షష్టమంలో కేతు ఉన్నాడు, అర్ధాష్టమంలోనేమో గురుడు ఉన్నాడు, మాకు అన్ని గ్రహస్థితులన్నీ కూడా ప్రతికూలంగా ఉన్నాయి, చాలా కష్టాలు పడుతున్నాం అనుకుంటున్నారు. కానీ ఓ మాట చెప్పాలంటే మీనరాశి వారికి ఈ మధ్యకాలంలో మనం ఎప్పుడు కూడా బాగుందని చెప్పలేదు, కానీ ఈ నెలలో మాత్రం ఉన్నతమైనటువంటి యోగంగా చెప్పుకోవచ్చు.
గుడ్ న్యూస్లు చాలా ఉన్నాయి అంటారు.
చాలా భోగభాగ్యాలు, వాళ్ళు పడుతున్నటువంటి కష్టానికి ఇంతవరకు వాళ్ళ కలగనటువంటి ఫలితం ఏదైతే ఉందో సంపూర్ణ స్థాయిలో. ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే మనకి ఒక గవర్నమెంట్ జాబ్ చేస్తూ ఉంటే మధ్యలో కొన్ని సెలవులు వచ్చినాయి, పిఎఫ్లు ఇవన్నీ ఉంటాయి చూడండి, రిటైర్మెంట్ టైంలో ఎక్కువగా తీసుకుంటుంటారు, ఒకటేసారి లంసమ్ అమౌంట్ తీసుకుంటారు. అలాగే ఇన్ని సంవత్సరాల నుంచి వీళ్ళు పడుతున్నటువంటి కష్టాలకి రానిటువంటి ఫలితాలన్నీ మూట కట్టుకొని ఒక్కసారిగా వీళ్ళు భుజాన పెట్టుకొని మోసుకుంటూ వెళ్ళిపోయేంత ఆనందదాయకమైనటువంటి మాసంగా ఈ యొక్క ఆగస్టు మాసాన్ని మీన రాశి వారికి చెప్పుకోవచ్చు.
పెద్ద అమౌంట్స్ అయితే చూడబోతున్నారు.
పెద్ద అమౌంట్లు, అనుకున్నటువంటి పనులు సంపూర్ణంగా సకాలంలో పూర్తి కావటం, అలాగే ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ అనారోగ్య పరిస్థితి నుంచి ఆరోగ్య పరిస్థితికి చేరుకోవడం, తద్వారా సంతోషకరమైనటువంటి వాతావరణం ఇంట్లో నెలకొల్పబడటం. అలాగే ముఖ్యంగా మీనరాశి వారికి వివాహ విషయాలలో ఈ నెలలో చాలా బాగుండబోతుంది. దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. అనుకున్న సమయానికి మంచి సంబంధాలు రావడం, కుదరటం, ఇట్లా వివాహాలు జరగడం ఇలాంటివి కూడా జరుగుతుంది. అలాగే మొండి బకాయిలు, అంతకుముందు వీళ్ళు ఇచ్చినటువంటి డబ్బులు రాక ఇంకా రావేమో వదిలేసుకుందాం, సర్లే మన పని మనం చేసుకుందాం, వాళ్ళని అడిగి కూడా వేస్ట్ చేసి శత్రుత్వం కొనుక్కొచ్చుకోవడం దేనికి అనుకునేటువంటి పరిస్థితుల్లో కూడా అలాంటి మొండి బకాయిలు వీళ్ళు ఎదురు వెళ్ళి తీసుకున్న వాళ్ళు ఎదురు వెళ్ళి మళ్ళీ ఇచ్చే పరిస్థితిలో కూడా లాభదాయకంగా కనపడుతుంది. ఆర్థికంగా బాగుండబోతుంది, ఆరోగ్యపరంగా బాగుండబోతుంది, వివాహపరంగా కూడా చాలా విశేషమైనటువంటి యోగం కలగబోతుంది. అలాగే సంతానం లేదు, పుట్టినటువంటి పిల్లలు ఆల్రెడీ ముందుగా అనారోగ్యంతో ఉన్నారు అనుకునేటువంటి వాళ్ళు ఇంకో సంతానానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా మంచి ఫలితాలు ఇచ్చేటువంటి మాసంగా ఒక మీనరాశి వాళ్ళకి ఆగస్టు మాసం చెప్పుకోవచ్చు. అలాగే రైతుల వ్యవహారానికి వస్తే వాళ్ళకు కూడా, అంటే మరి ఇన్ని గ్రహాలు బాగాలేదు కదండి, ఏ గ్రహాలు బాగున్నాయంటే ఇక్కడ ముఖ్యంగా శుక్రగ్రహ, కేతు, కుజగ్రహ ప్రభావం వీళ్ళ మీద సంపూర్ణంగా ఉండబోతుంది. భూమిపరమైనటువంటివి రైతులకి ముఖ్యంగా మంచి లాభదాయకమైనటువంటి రేట్లు రాబోతున్నాయి. అందులోనూ ఇప్పుడు బాధపడుతున్నటువంటి రైతులు మిరప పంట వేసినటువంటి రైతులు చాలా బాధపడుతున్నారు. తగిన రేట్లు రావట్లేదండి, కనీసం 20-30 ఎకరాలు వేసాము, మొత్తం తీసుకెళ్ళి గోడౌన్లో పెట్టుకున్నాం, ఏసీ గోడౌన్లో అమ్మడానికి అవకాశం రాకుండా పోతుందని.
ఈ నెలలో తప్పనిసరిగా మిరప రేట్లు పెరగబోతున్నాయి. తద్వారా వీళ్ళకి ఆర్థికంగా ముఖ్యంగా మంచి లాభదాయకంగా ఉంటుంది. అలాగే రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళు, వీళ్ళకు కూడా మొన్నటిదాకా బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్క ఏజెంట్స్ కావచ్చు, లేదంటే ల్యాండ్ ఓనర్స్ కావచ్చు, ఎవరైనా సరే సంతోషదాయకంగా వీళ్ళు అమ్మినటువంటి డబ్బులతో వీళ్ళు సొంతగా గృహయోగం కలిగేటువంటి యోగం ఈ మాసంలో కలగడానికి అవకాశం ఉంది. తప్పనిసరిగా ఆ దిశగా ప్రయాణం చేయండి, ప్రయత్నం చేయండి, సంపూర్ణమైనటువంటి ఫలితాన్ని పొందుతారు.
ఇక వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది గురుగారు?
వైవాహిక జీవితంలో అనూహ్యమైనటువంటి మార్పులు. అసలు విడిపోతున్నారు, ఇంక అయిపోయింది, రేపు మాపు జడ్జిమెంట్ వస్తుంది అనుకున్న టైంలో కూడా భార్య కానీ భర్త కానీ ఏ ఒక్కరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే చిన్న చిరు ప్రయత్నం చేయండి, మరలా మీ ఇంట్లో చిరునవ్వుల దీపం వెలిగించుకునేటువంటి పరిస్థితి మాత్రం తప్పనిసరిగా కనపడుతుంది. దాంపత్య జీవితం అనుకూలంగా ఉంటుంది. ప్రతికూలమైనటువంటి పరిస్థితి నుంచి అనుకూలంగా మారుతున్నటువంటి మంచి ఫలితంగా చెప్పుకోవచ్చు. ఈ సమయంలో ముఖ్యంగా వీళ్ళు కొంచెం కోపాన్ని, ఆవేశాన్ని నియంత్రించుకుంటే చాలా విశేషమైనటువంటి లాభదాయకమైనటువంటి ఫలితాలు పొందడానికి మంచి అవకాశం కలుగుతుంది. అలాగే రాజకీయ నాయకులు వీళ్ళకు కూడా త్వరలో మంచి ఉన్నత పదవిని అలంకరించబోతున్నారని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు. వీళ్ళకు కూడా శత్రు బాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతున్నాయి. తొలగిపోయి వీళ్ళ మాటకి ఎదురు లేకుండా జనాకర్షణ, అధికారుల మన్ననలు పొందుతూ మంచి అవకాశాన్ని పొందేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. అలాగే ప్రభుత్వ ప్రైవేటు పరమైనటువంటి ఉద్యోగస్తులు వీళ్ళకు కూడా మనం అసలు నిజంగానే ఒక మాట చెప్పాలంటే ఇప్పుడున్నటువంటి గ్రహస్థితికి వీళ్ళకి ప్రమోషన్స్ వస్తాయా, ట్రాన్స్ఫర్లు అవుతాయా, అసలు ఉద్యోగం ఉంటుందా ఊడిపోతుందా అనుకునేటువంటి పరిస్థితుల్లో వీళ్ళకి ప్రమోషన్స్ కానీ, టెంపరీ కాంట్రాక్ట్ బేసిక్ మీద చేసేటువంటి వాళ్ళకి పర్మనెంట్ అవ్వటం కానీ ఇలాంటివి శుభతరుణంగా చెప్పుకోవచ్చు. ఈ సమయంలో అనుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్లు అవ్వటం అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితుల్లో, అలాగే మంచి ప్రమోషన్స్ రావటం, జీతాలు పెరుగుదల, ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగాలు కూడా స్థిరంగా మారటం, ప్రైవేట్ పరమైనటువంటి ఉద్యోగస్తుల్లో కూడా ఉన్నతమైనటువంటి యోగం. నిజంగా మీనరాశి వాళ్ళు ఎవరైనా ఈ సాఫ్ట్వేర్ ఇట్లాంటి వాటిలో చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పనిసరిగా విదేశాలు వెళ్ళటానికి మీకు మంచి మార్గం
స్థానచలనం కలిసి వస్తుంది అంటారు.
స్థానచలనం. అది కూడా అంటే కొంతమంది డ్రీమ్ ఉంటుంది, ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి కంపెనీలో చేస్తున్నాం, వీళ్ళు మనల్ని ఎప్పుడు కూడా వేరే దేశాలు పంపించట్లేదు, వేరే వాళ్ళని పంపిస్తున్నారు, వీళ్ళ పేరు లిస్టులో ఉంటుంది, ఫైనల్కి వచ్చేసరికి చివరిలో ఉంటుంది, ముందున్న వాళ్ళకి ప్రిఫరెన్స్ వెళ్ళిపోతూ ఉంటుంది. అలా కాకుండా మీనరాశి వాళ్ళకి ఈ మాసంలో అలాంటి ప్రయత్నాలు చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. అంటే ఉన్నత అధికారుల దగ్గర మంచిగా ప్రవర్తన, మీ ప్రవర్తన మంచి గుర్తింపు వస్తుంది. వారు చెప్పాలి అంటే దానికి తగ్గట్టుగా ఆవేశం ఒక్కటి మాత్రం పరిపూర్ణంగా కొంచెం నియంత్రించుకుంటూ తగ్గించుకుంటూ మాట్లాడేటువంటి మాట పౌరుషంగా లేకుండా వాళ్ళ మన్ననలు పొందేట్టుగా ప్రేమగా మాట్లాడండి. తప్పనిసరిగా అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తవుతాయి.
ఇక చివరిగా గురుగారు, ఎలాంటి వ్యాపారాలు ఇన్వెస్ట్మెంట్స్ చేస్తే బాగా కలిసి వస్తాయి అంటారు వీళ్ళకి?
ముఖ్యంగా మీనరాశి వాళ్ళు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఫుడ్కి సంబంధించినటువంటివి చాలా బాగుంటాయి. అలాగే ఇక్కడ శని మీనరాశిలో ఉన్నాడు. వీళ్ళు ఇసుక అంటే మట్టికి సంబంధించినటువంటివి, ఇటుకలు, ఇట్లాంటి వ్యాపారాలు చాలా బాగుంటాయి. ఫుడ్కి సంబంధించినటువంటి వ్యాపారం కూడా చాలా బాగుంటుంది. దీంట్లో ముఖ్యంగా టెక్నికల్ పరమైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా ఈ కంప్యూటర్స్, సిస్టమ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇట్లాంటి వాటికి సంబంధించినటువంటి వ్యాపారాలు కూడా చాలా బాగుంటాయి.
ఓకే గురుగారు, అలా కొంతమంది ఉంటారు, అసలు ఏ పని చేసినా కూడా ముందు కదలట్లేదండి, ఎక్కడ మొదలుపెట్టిన పని అక్కడే ఎప్పుడు పెండింగ్ పడుతూ ఉంటుందని చాలామంది బాధపడుతుంటారు. ఇలాంటి వాళ్ళకి ఏదన్నా పనులు మొదలు పెట్టేటప్పుడు ఆ పనుల్లో అనుకూలత రావడానికి, అలాగే విశేషంగా ఈ శ్రావణ మాసంలో ఎలాంటి పరిహారాలు, దైవారాధన బాగుంటాయి అంటారు?
ఇక్కడ ఒక మాట చెప్తాను నాన్న, ఇప్పుడున్నటువంటి ద్వాదశ రాశులు 12 రాసుల్లో కూడా ఎవరికైనా సరే ప్రపంచంలో ఉన్న 700 కోట్ల చిల్లర జనాభా అందరికీను రెండు రకాల దోషాలు ఉన్నాయని ఖచ్చితంగా చెప్పగలుగుతా. ఏంటి? పితృదోషం, స్త్రీ శాపం. వీటిలో ఇంకా ఇంకా అనేక రకాలైనటువంటి దోషాలు ఉన్నాయి. దేవతా శాపాలని, వృక్షవధలు, జంతువధలు, సర్పవధలు, ఇట్లాంటివన్నీ కూడా దోషాలే. ఇవన్నీ మన పూర్వీకులు చేసినటువంటి తప్పిదాల వల్ల భవిష్యత్ తరాలు అనుభవిస్తాయి. మనకి మన పూర్వీకులు ఆస్తులు ఇస్తే మనం తీసుకుంటామా లేదా? అట్లాగే వాళ్ళు చేసినటువంటి తప్పులకి ప్రభావం కూడా మనం తప్పనిసరిగా అనుభవించాల్సిందేగా. మా తాతగారు ముత్తాతగారు ఉన్నారు, ఆస్తులు మొత్తం అమ్మేశాడు, ఆ పేదరికం అనేటువంటిది కంటిన్యూ అవుతుందా లేదా? అవునా? అలాగే ఆస్తులు బాగా కూడబెట్టాడు, ఆ డబ్బులు అయితే మేము తింటామా లేదా? దాని ప్రతిఫలం అయితే అంటే ఒక్క ఆడవాళ్ళ కన్నీటి చుక్క మీ వంశాన్ని మహాసముద్రమై సముద్రంలో వచ్చేటువంటి సునామీగా మార్చి వంశాన్ని మింగేస్తుంది. దీనివల్ల పెళ్ళిళ్ళు కాకపోవటం, అనుకున్నటువంటి పనులు కాకపోవటం, వ్యాపారం బాగుండకపోవటం, ఉద్యోగం సరిగా రాకపోవటం, పిల్లల మాట వినకపోవటం, పిల్లలు ఆరోగ్యవంతంగా ఉండకపోవటం, ఇంట్లో అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇచ్చిన అప్పులు వెనక్కి రావు, మనం తీసుకున్న అప్పులు తీర్చలేము, మనం ఎవరికన్నా అడ్డుండి ఇప్పిస్తే అవి కూడా మనం కట్టుకునేటువంటి పరిస్థితులు రావటం, ఇట్లానే దీంతో పాటుగా అనేక రకాలైనటువంటి మానసికమైనటువంటి అస్థిమిత, అట్లానే పిల్లలు ఆటిజంతో పుట్టడం, అవునా, చదువుకోరు, ఇంకా దుర్వ్యసనాల పాలవటం, ప్రతి అంటే మనుషుల్లో అందరికీ ఉందనే చెప్తాను. ఇంకా చెప్పాలి అంటే దాదాపు 80-85 ఆ టైం నుంచి పుట్టినటువంటి ప్రతి ఒక్కరికి ఉంది, దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు.
పరిష్కారం ఏంటంటారు దీన్ని?
ఒక్కడేనన్న, ఇది ప్రతి అమావాస్యకి మనం పితృకార్యాలు చేస్తూ ఉంటాం, అవునా? అలాంటి అమావాస్య ప్రతి నెల చాలా విశేషమైనటువంటిది. మనం ప్రతి నెల అమావాస్యకి ఇంట్లో పితృతర్పణం వదలండి, ఎవరికైనా బ్రాహ్మణికి స్వయం పాకం ఇవ్వండి అని చెప్తుంటాం. తద్దినాలు పెట్టరు. తద్దినాలు పెట్టకపోవడం, మేము కాశీలో పెట్టొచ్చామండి, గైలో పెట్టొచ్చామండి, నిన్న భోజనం చేసాం, ఇవాళ భోజనం చేయకుండా మానతామా?
నిన్న పండగ జరిగింది, మరుసటి రోజు మళ్ళీ వండుకుని తింటామా లేదా? అవునా? అక్కడెక్కడో కాశీలో పిండం పెట్టి వచ్చాం, ఇంకా అయిపోయింది అంటే అది ఎట్లా కరెక్ట్ అవుతుంది? కొంతమంది ఇంట్లోంచి చెప్పకుండా వెళ్ళిపోతుంటారు. వాళ్ళు అసలు వాళ్ళు ఉన్నారో లేరో కూడా తెలియదు. ఒక మనిషి 14 సంవత్సరాల పాటు కనుక కనపడకుండా వెళ్ళిపోతే వాళ్ళకి కర్మ చేయవలసిందే. అది చేయట్లేదు, అవి వదిలేస్తున్నాం. అసలు ఇప్పుడు ఉన్నారో లేదో కూడా తెలియదు, వదిలేస్తున్నాం. ఇలాంటివి తద్దినాలు పెట్టకపోవటం, కర్మలు సరిగా చేయకపోవటం, శ్రాద్ధం శ్రద్ధతో పెట్టకపోవటం, తల్లిదండ్రులు ఇచ్చినటువంటి జన్మ, వాళ్ళు ఇచ్చినటువంటి విద్య, వాళ్ళు ఇచ్చినటువంటి శరీరం, రక్తం, మాంసం, దీంతో పాటుగా వాళ్ళు ఇచ్చినటువంటి జ్ఞానంతో మనం బ్రతుకుతున్నాం. ఇన్ని ఇచ్చినటువంటి వాళ్ళ రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఎవరికి ఉంది? కొడుక్కుంటాం. అవునా? ఇలా కొడుకు చేయకపోవటం వల్ల కొడుకులకి కొడుకులు పుట్టకుండా కేవలం కూతుళ్ళే పుట్టేటువంటి దోషం కూడా ఈ దోషం ద్వారా కనబడుతూ ఉంటుంది. అంటే ఇక వంశం లేదుగా, నెక్స్ట్ ఇంటి పేరు ఎక్కడుంది? ఆడపిల్లలే పుడితే ఇంకో ఇంటికి అమ్మాయిని ఇస్తావు, అమ్మాయి ఇంటి పేరు అబ్బాయి ఇంటి పేరు అవుతుంది, కానీ నీ ఇంటి పేరు లేదు కదా, అయిపోయింది కదా, శాశ్వతంగా నీ వంశం నిర్వంశం అయిపోతుంది. ఇలా అసలు పిల్లలు పుట్టకపోవటం కూడా, అనుకున్న పని ఏ ఒక్కటి పూర్తి కావటం లేదా, సింపుల్గా చెప్పాలంటే ప్రశాంతంగా మీ జీవితంలో లేరా అంటే మీ వంశంలో మీ పూర్వీకుల్లో ఆడవాళ్ళు మగవాళ్ళు 60 ఏళ్ల లోపల heart problem, kidney problem, liver problem, brain stroke, suicide, accidents, cancer ఇట్లాంటి కారణాలతో చనిపోయారు. మీ పూర్వంలో 2 వేసి పెళ్ళిళ్ళు చేసుకున్నారు. ఇంట్లో భార్య ఉండగా కూడా ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకొని ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని బాధ పెట్టారు. భర్త ద్వారా భార్య కావచ్చు, అత్తమామల ద్వారా కోడలు కావచ్చు, ఆడపడుచు ద్వారా వదిన కావచ్చు, వదిన ద్వారా ఆడపడుచు కావచ్చు, మరుదుల ద్వారా బావల ద్వారా మరదలు కావచ్చు. ఇలాంటి వాటికి ప్రతి నెల అమావాస్య మా ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటుంది. తప్పనిసరిగా గోకర్ణంలో మహాబలేశ్వరుడి చెంత ఈశ్వరుడు ఆత్మలింగం, ప్రపంచంలో ఇంకెక్కడా లేనటువంటి ఒకే ఒక్క చోటు ఉన్నటువంటి ఆత్మలింగం గోకర్ణ క్షేత్రంలో మాత్రమే ఉంది. అక్కడ చాలామంది కూడాను ఈ మన సామూహికమైనటువంటి శ్రాద్ధాలు అవి చేస్తుంటారు. దయచేసి మీరు చేయించుకోపోయినా పర్లేదు, సామూహికమైనటువంటి శ్రాద్ధాలు పెట్టవద్దు. దానివల్ల వచ్చేటువంటి మంచి ఫలితం కంటే చెడు ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ఈ వెబ్సైట్లు అవన్నీ కూడా చాలా క్రియేట్ చేసి చాలామంది చేస్తున్నారు. అవి కూడా వాటిలో ప్యాకేజీలు పెడుతున్నారు. అవన్నీ కరెక్ట్ కాదు నాన్న. రాండి తప్పనిసరిగా సశాస్త్రీయంగా ఎవరైతే బ్రాహ్మలు ఉంటారో, కర్ణాటకలో అందరికీ తెలుసు జంగం వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. జంగం వాళ్ళు కాదు, బ్రాహ్మలు బ్రాహ్మలే, జంగం వారు జంగం వారే. సో కాబట్టి బ్రాహ్మలు చేసేటువంటి విధానంగా సశాస్త్రీయంగా అక్కడ తప్పనిసరిగా పూజ చేయించుకొని మన దగ్గర నుంచి బస్సులోంచి బయలుదేరుతుంటాం. ఇక్కడ నుంచి ప్రతి నెల అమావాస్య ముందు రోజు బయలుదేరుతాం. అమావాస్య రోజు పూజ అక్కడ. అందులో ఈ శ్రావణ బహుళ అమావాస్య మఖా నక్షత్రం కలిసి వచ్చింది. ఈ దోషాలు ఉన్న వాళ్ళ వంశంలో మఖా నక్షత్రంలో పుట్టేవాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. మఖా నక్షత్రం కలిసి వచ్చినటువంటి అమావాస్య, శ్రావణ బహుళ అమావాస్య చాలా విశేషమైన
ఈ ఆగస్ట్ మాసంలో వచ్చే అమావాస్య.
ఈశ్వరుడికి, వెంకటేశ్వర స్వామి వారికి, లక్ష్మీదేవికి, గౌరీదేవికి, పితృదేవతలకి, చంద్రుడికి ఇంతమందికి ఇష్టమైనటువంటి మాసం ఇది.
ఇంతమంది మాసం ఇష్టమైనటువంటి దేవతలకి ఆరాధనకి అర్హత కలిగినటువంటి మాసంలో శ్రావణ బహుళ అమావాస్య ఆగస్టు 23వ తారీఖు అయింది. 22వ తారీఖు ఇక్కడ బయలుదేరుతాం. 23వ తారీఖు పూజ ఉంటుంది. మరలా చేయించుకొని 24వ తారీఖు ఉదయం 11 గంటల కల్లా హైదరాబాద్లో ఉంటాం. కాబట్టి రావాలనుకున్నటువంటి వాళ్ళు అందరూ రాండి తప్పనిసరిగా. నా ఆధ్వర్యంలో, అంటే నేను చేయించడం కాదు, నేను అక్కడ బ్రాహ్మణులు పెట్టి చేయిస్తూ ఉంటాం. తప్పనిసరిగా నేను కూడా కలుస్తాను మిమ్మల్ని అక్కడ. తప్పనిసరిగా రాండి. రావాలనుకున్న వాళ్ళు దయచేసి సామూహికంగా చేయించుకోవద్దు. సో కాబట్టి దీనికి ప్రత్యక్ష నిదర్శనం ఇంకోళ్ళు ఇంకోళ్ళు కాదండి, నాకు నేనే 2018లో నేను చేయించుకున్నాను. నాది లైక్ శబరితత్వం, నాది భక్తి అంటే శబరితత్వం. రాముడికి పండ్లు ఇచ్చేటప్పుడు ఆవిడ ఎంగిలి చేసి బాగుందా లేదా అని టేస్ట్ చూసి మరీ ఇచ్చింది. నేను చేయించుకున్న తర్వాత నాకు బాగుంటే మిగిలిన జనాలకు చెప్తా. నేను తినకుండా పండు బాగుంది తిను తిను అంటే అది ఎంతవరకు అవునా? అది మొహమాటానికి వగరుగా ఉన్న తీయగా ఉందని చెప్తారు. అలా కాదు, నేను అనుభవించాను కాబట్టి ఎదుటి వాళ్ళకి చెప్పడానికి నాకు అర్హత కలిగింది. మనం అనుభవించిన తరువాత, మనం చేసిన తర్వాత చెప్పడం అనేటువంటిది ధర్మం. కాబట్టి నేను చేయించుకున్న నా జీవితం సంపూర్ణంగా అక్కడ ఉన్నటువంటి మహాబలేశ్వరుడు అనుగ్రహంతో నా జీవితం మహామహాబలంగా తయారైంది. అందరికీ తెలిసిన విషయమే. మీనరాశి వాళ్ళకి ముఖ్యంగా నాన్న సింపుల్, లాస్ట్ మంత్ కూడా చెప్పాం మనం. అది అనుభవించి నాకు కొంతమంది ఫోన్లు కూడా చేశారు, బాగుంది గురుగారు మీరు చెప్పింది చేశాము, మంచి ఫలితం వచ్చిందని కూడా చెప్పారు. నువ్వులు బెల్లం మెత్తగా దంచి చక్కగా ఆవుకు పెట్టండి. శనివారం శనివారం ఆవుకు పెట్టేసి ఆ గోమాతకి ఏదైనా గడ్డి కావాల్సిన గ్రాసానికి కావాల్సినటువంటివి ఏదైనా ఆ గోశాలకి చందాగానో సహకరించి ఒక గడ్డి మోపో తీసుకెళ్ళి అక్కడ ఇచ్చేసి రావడం, దానికి కావాల్సిన తౌడు ఇవన్నీ ఏవో ఉంటాయి, అవి ఏమన్నా ఉంటే కావాలంటే తీసుకొని ఇవ్వటం. అలాగే పెట్టిన తర్వాత గోపృష్ఠ భాగాన్ని, వెనక భాగాన్ని నమస్కారం చేసుకొని రండి. తప్పనిసరిగా మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి.
ఓవరాల్గా ఈ శ్రావణ మాసం మీన రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.